ఒక్క మాట చెప్పాడు. దీని సారాంశం ఏమిటో మాట చెప్పబోయా అంటే, ఇవి ఏమైనా చివరిగా మనకి పత్రికల వారు అడుగుతూ ఉంటారు కదా, ఏదైనా పెద్ద బిరుదమో ఏదో సాధించిన సన్మానం అయితే యువతరానికి మీకు సందేశం ఏమిటో అని అడుగుతారు. ఇక్కడ ఈయన ఏదో చెప్తాడు పెద్దది ఇక్కడ. అలాగే వ్యాసుడిని కూడా వినాయకుడు మూత ముందు మైకెట్టి నీకు సందేశం ఏమిటని అడిగాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? మేము చెప్పినట్టు చేయండి, మేము చేసినట్టు చేయకండి అన్నాడు. అదే సందేశం. ఇంత గొప్ప సందేశం ప్రపంచ చరిత్రలో మరొకడు ఇచ్చున్నాడు, ఒక వ్యాస మహర్షి తప్ప. మేము చెప్పినట్టు చేయండి, మేము చేసినట్టు చేయకండి అన్నాడు. అదేమిటి, వ్యాసుడు తప్పు చేస్తాడా? కొన్ని తప్పులుగానే కనపడతాయి. వంశాన్ని నిలబెట్టాడు కురు వంశాన్ని, కానీ వంకర దృష్టితో చూసేవాడికి ఏమవుతుంది? అదేంటండి ఆయన పెట్టుకున్నాడండి సంబంధాలన్నీ, నేను ఇది చేయాలా అని అడుగుతాడు. ఇక్కడ నాస్తికులు ఎలాగే మాట్లాడతారు గ్రంథాల్లోంచి, వాళ్ళకి ఏం తెలుసు అది ఎందుకు జరిగిందో. మరి ఆయన వరప్రసాదం వల్లనే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు అంతా పుట్టినప్పటికీ మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళ జీవితాల్లో ఆయన వేలెట్టాడా? లేదే. రోజు ఫోన్ చేసి ధృతరాష్ట్ర ఎలా ఉన్నావని అడగలేదే. పాండురాజు చనిపోతే ఏడుస్తూ కూర్చోలేదే. విదురుడు నాకు వరప్రసాదం వల్ల పుట్టినవాడే కదా, ఆయనకి రాజ్యం ఎందుకు ఎవరైనా దెబ్బలాడలేదే. ఇది డిటాచ్మెంట్ అంటే, అమనస్కత అంటే ఇది. అమనస్కత అంటే అర్థమే దాని మనస్సు ఆయన ఎందు లేన దాని ఎందు లేనంగాల తల్లి చెప్పింది చేశాడు, తల్లి ఆజ్ఞ, తప్పనిసరి పరిస్థితి. జీవితాన్ని ఎప్పుడు మనస్థితి పరిస్థితులు నిర్ణయిస్తాయి, గ్రహస్థితులు మాత్రమే నిర్ణయిస్తామనుకోవచ్చు. గ్రహస్థితి ఎప్పుడు స్థూలంగా పనిచేస్తుంది, అందరి మీద పడుతుంది. అది నీ మీద ఎంత పడుతుందంటే ఎవరు చెప్పలేరు. కానీ నీ మనస్థితి నీ మీద పూర్ణంగా పడుతుంది. చుట్టూ పరిస్థితులు నువ్వు అక్కడ ఉన్నంతకాలం పూర్ణంగా పడతాయి. మన జీవితాన్ని నిర్ణయించేది పరిస్థితులు, మనస్థితి తప్ప గ్రహస్థితి కాదు. ఇది మనం పరిశీలించుకోకపోవడం వల్ల ఏమంటాం, బాగా మనం జీవితంలో బ్రహ్మాండంగా ఉంటే ఓ పోజు కొట్టేస్తాం, లేకపోయేసరికి అసలు దశ పట్టిందండి అందువల్లే పోయింది. దశ పట్టించుకున్నది నువ్వే, ఆముదం రాసుకుని బాగా. దానికి శ్రీనాథుడే ఉదాహరణ. ఇంత బ్రహ్మజ్ఞానం పొందినవాడు చివరికి ఏమయ్యాడు? అవసానంబుల కష్ట నష్టముల పాలై ఏడ్చి ఏడ్పించుటల్. సాగరఘోష కావ్యంలో శ్రీనాథుడి గురించి రాస్తూ బాధపడి రాశాను నేను. కవిరాజులు కనకాభిషేకముల భోగం బందు దోగాడియున్, కవిరాజుల్ కనకాభిషేకముల భోగం బందు దోగాడియున్, భువిరాజుల్ తమ బుద్ధి మార్చుకొని సొమ్ముల్ కోరి బాధింపగా అవసానంబుల కష్ట నష్టముల పాలై ఏడ్చి ఏడ్పించుటల్ కవిలోకంబునకొక్క పాఠమగు, కవిలోకంబునకొక్క పాఠమగు భాగ్యంబుల్ భుజంగంబులో. ఐశ్వర్యం పాము పడగ నీడ లాంటిది. భాగ్యం భుజంగం. భాగ్యం ఎప్పుడు అదృష్టం కాదమ్మా. భాగ్యం అంటే అదృష్టం అనే మాట కూడా ఉంది. సౌభాగ్యం దౌర్భాగ్యం అని వాడతాం, ఆ అర్థం వేరు. భాగ్యం అంటే ఐశ్వర్యం, సంపద ఎప్పుడు పాము పడగ నీడ లాంటిది. దాన్ని నీడగా నువ్వు
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.